యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణంలో ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తుల కోసం నిర్వహించిన గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంపీపీ, జెడ్పీటీసీ, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు, గ్రామ గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు వలిగొండల మరి ప్రజాపాలన కార్యక్రమం చేపడుతున్నందుకు మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా మరి చేపట్టిన ఈ కార్యక్రమం ప్రజల వద్దకే పాలన, ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నాడు ఎలక్షన్లకు ముందు చెప్పిన అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీల కార్యక్రమం ఏదైతే ఉందో అభయహస్తం కింద ఇచ్చే ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వానికి వస్తూనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొలి సంతకం మరి ఈ ఆరు గ్యారంటీల మీద నాడు పెట్టిండు. మొదటి రోజే పెట్టి మేము ఏ మాత్రం ఆలస్యం చేయము, క్షణం ఆలస్యం చేయము, మరి మొదటి సంతకం ఈ ఆరు గ్యారంటీల మీద పెట్టే కార్యక్రమం చేస్తూ మరి ఈ అభయహస్తం ఆరు గ్యారంటీ కార్యక్రమం మొదలు నానాడే మొదలైనవి. మరి మీ అందరికి కూడా తెలుసు, నాడు గడచిన పదేండ్ల కాలం అందరం అన్యాయమైన, అన్ని వర్గాల ప్రజలు అన్యాయమైనరు. అందరికీ ఏ ఒక్క సంక్షేమము చెప్పినవి అనేకం, బట్ చేసినవి అతి తక్కువ, ఏది కూడా చేయలే. మరి ఇవన్నీ కూడా పదేండ్ల కాలంలో అనేక ఇబ్బందులు పడ్డాం. ఏ పేదవానికి ఇల్లు రాలే, ఎవరికి రుణమాఫీ, రైతులకు రుణమాఫీ రాలే, ఉచిత విద్య సరిగ్గా జరగలే, ఆరోగ్యశ్రీ సరిగ్గా జరగలే, మరి నిరుద్యోగ భృతి వలె చెప్పిన అనేక కార్యక్రమాలు చేయని సందర్భంగా మరి ఈరోజు ఈ ప్రభుత్వం మొదటి సంతకం పెట్టిండ్రు. కాంగ్రెస్ మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి, నాడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగులో వచ్చినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నాడు కూడా మొదటి సంతకమే రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ కరెంటు, ఉచిత కరెంటు పథకం మీద మొదటి సంతకం పెట్టిండ్రు. రైతు రుణమాఫీ మీద సంతకం పెట్టిండ్రు. ఆరోగ్యశ్రీ చెప్పనిది చేసిండ్రు, ఉచిత విద్య చెప్పని కూడా చేసిండ్రు. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ ఆనవాయితీ చెప్పింది చెప్పిన చెప్పినట్టుగా చేసే కార్యక్రమం, చెప్పని కూడా చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం నాడు చేసింది. మరి ఈరోజు అంతకంటే గొప్పగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పే కార్యక్రమంలో భాగంగా మొదటి సంతకం మరి పెట్టడం జరిగింది. మరి మళ్ళా అట్లనే వచ్చిన రెండు రోజుల్నే ఉచిత బస్సు మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలయ్యింది. మరి ఆ బస్సులు కూడా మహిళలు ఎక్కుతున్నారు అనుకుంటా, బస్సులు ఎక్కుతున్నారు కదమ్మా, అంతా అంతా సంతోషంగా ఉన్నారా బస్సులు ఎక్కి? సో చాలా సంతోషం. మరి కొత్త బస్సులు కూడా వస్తున్నాయి మీకోసం, బస్సులు సరిపోతలేవంట. కార్యక్రమం ఎకరానికి పదిహేను వేలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం కూడా మరి ఈ రోజు అప్లికేషన్ లో భాగంగా తీసుకునే కార్యక్రమం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి అట్లనే మనకు సంబంధించి మరి విద్యా విద్యా వికాసం ఏమో పిల్లలు కాలేజీలకు పోయినప్పుడు ఆ విద్యా వికాస కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి అతి ముఖ్యమైనది కూడా ఇక్కడ పెద్దలు కూడా ఉండి ఉండొచ్చు. మరి మనకు సంబంధించిన పెన్షన్ ఏదైతుందో ఆ పెన్షన్ చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయూత కింద పెద్దలకంతా కూడా వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు మరి ఈ అప్లికేషన్ల ద్వారా మేము తీసుకోవడం జరుగుతుంది. పెన్షన్లు ఎలక్షన్లప్పుడు చాలా సందర్భాల్లో ఈ పెన్షన్ తోటి కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోయింది. వరుస రెండు ఎలక్షన్లల్లో పెన్షన్ రాదు ఓటేస్తే అని చెప్పిండ్రు, అది చాలా వరకు ఒకటి రెండు ఎలక్షన్ నమ్మిండ్రు. కానీ మొన్నటిసారి మాత్రం నమ్మలేదు అనుకుంటా. మొన్నటిసారి మరి వాళ్ళు ఎవ్వరేం చెప్పినా వినలే, ఓట్లు కాంగ్రెస్ వేసిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఈరోజు ప్రభుత్వానికి వచ్చినాం. పెన్షన్ మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ రోజు ఈ అప్లికేషన్ ద్వారా తీసుకుంటున్నామని సందర్భంగా చెప్తున్నాం. సో ఎట్లాంటి అపనమ్మకం లేదు మీకు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకునేలాగా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అప్లికేషన్ తీసుకుంటుంది. మరి అట్లనే మనకు సంబంధించి ఆరోగ్యశ్రీ కార్డు కూడా.